Hi friends, welcome to A K studio Telugu. Friends, ఈరోజు మన వీడియో దసరా రోజు పాలపిట్టని చూడడం మంచిది అని ఎందుకు అంటారు అనేది వీడియో. అయితే వీడియోలోకి వెళ్దాం. పురాణాల ప్రకారం త్రేతాయుగంలో రాముడు రావణాసురుణ్ణి చంపడానికి ఆయనే స్వయంగా యుద్ధ రంగంలోకి వెళ్ళిన సమయంలో పాలపిట్టను చూడడం అనేది జరిగింది. తరువాత రావణాసురుణ్ణి వధించి సీతమ్మ దేవిని తీసుకొచ్చి పట్టాభిషేకం చేసుకుని రాజ్యాన్ని పాలిస్తాడు. తరువాత ద్వాపరయుగంలో పాండవులు అజ్ఞాతవాసాన్ని ముగించుకొని వస్తున్న సమయంలో పాలపిట్టను చూసి వా చూసిన తర్వాత వాళ్ళు యుద్ధం అయిపోయే రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రెండు పురాణాల ప్రకారంగా ఈ రెండు రోజులు కూడా దశమి అవడం వల్ల ఈ యొక్క పాలపిట్టను దశమి రోజు చూడడం అనేది మంచిది అని పురాణాలు కూడా చెప్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ యొక్క సమాచారాన్ని ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేసి వాళ్ళకి తెలియ తెలియజేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. జై హింద్, జై.